అక్కరకురానిఉపాయాలు. సదానందుడు అనేవాడు ఎన్నో విద్యలు నేర్చాడు. కానీ ఎందులోనూ రాణించక తల్లిదండ్రులు ఇచ్చిన పొలాన్ని సాగు చేసుకుంటూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. ఒక రోజున సదానందుడికి విద్యలు నేర్పిన గురువు వాణ్ణి చూడ్డానికి వచ్చి చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నాడని సంతోషించాడు. అయితే సదానందుడు మాత్రం అసంతృప్తిగా, గురువర్య, మీరు నేర్పిన విద్యలు నాకెందుకు పనికి రాలేదు. లేకుంటే నేను నాకు ఆసక్తి లేని వ్యవసాయం చేపట్టి ఉండేవాణ్ణి కాదు అన్నాడు. గురువు నవ్వి, నీకు కాస్త మతిమరుపు ఉంది. మరే వృత్తి చేపట్టినా నిన్నెవరో ఒకరు మోసగించే ప్రమాదముంది. వ్యవసాయమే నీకు తగిన వృత్తి అన్నాడు. నా జ్ఞాపక శక్తి చాలా గొప్పది. అసలు లోపం నాలో కాక మీరు నేర్పిన విద్యలో ఉన్నదని నా నమ్మకం అన్నాడు సదానందం మొండిగా. అయితే నేను నేర్పిన విద్యల సారాంశాన్ని చిన్న పుస్తకంలో నీకు రాసి ఇచ్చాను కదా, దాన్ని తీసుకురా అన్నాడు గురువు. దానివల్ల నాకే ప్రయోజనమూ కనబడక నా స్నేహితుడికిచ్చాను అన్నాడు సదానందం. అయ్యో, అదుంటే నేను నీకు ఎంతో సాయపడగలిగేవాణ్ణి. ఆ పుస్తకం ఇంకా తిరిగి రాదు. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అన్న విషయాన్ని మరిచిపోయావా అని అడిగాడు గురువు. అందుకు సదానందం గర్వంగా నవ్వి, అన్నీ నాకు గుర్తున్నాయి. అంతేకాక ఎవరికైనా ఇచ్చిన వస్తువు తిరిగి తీసుకునేందుకు మీరు చెప్పిన చతురోపాయాలు కూడా నాకు గుర్తున్నాయి. ఎప్పుడు కావాలన్నా ఆ పుస్తకాన్ని తిరిగి తీసుకోగలను అన్నాడు. అయితే నాలుగు రోజుల్లో నేను మళ్ళీ వస్తాను, ఈలోగా ఆ పుస్తకం సంపాదించి ఉంచు అని గురువు వెళ్ళిపోయాడు. ఆ రోజు సదానందం శ్రీధరుడనే తన స్నేహితుడింటికి వెళ్ళి, నా గురువు సకల విద్యాసారాన్ని క్లుప్తంగా ఒక చిన్న పుస్తకంలో రాశాడు. అది నేనే నీకిచ్చాను కదా. ప్రస్తుతం నాకు ఆ పుస్తకంతో అవసరం వచ్చింది. నువ్వు దాన్ని తిరిగిస్తే నీ పుస్తకాన్నే నాకిచ్చినట్లు భావించి కొన్నాళ్ళు ఉంచుకుని తిరిగి నీకిచ్చేయగలను అని చెప్పాడు. శ్రీధరుడు కాసేపు ఆలోచించి, నాకు కాస్త మతిమరుపు, నీ దగ్గర అలాంటి పుస్తకం తీసుకున్నట్లే నాకు గుర్తులేదు. ఈ రోజంతా వెతికి చూసి రేపు ఏ విషయమో చెబుతాను అన్నాడు. సరేనని సదానందం మర్నాడు మళ్ళీ శ్రీధరుడింటికి వెళ్ళాడు. శ్రీధరుడు దిగులుగా ముఖం పెట్టి, ఆ పుస్తకం ఎంత వెతికినా దొరకలేదు, నన్ను మన్నించు అన్నాడు. అలా కాదు, బాగా గుర్తు చేసుకో. అది ఎవరికో ఇచ్చి మర్చిపోయి ఉంటావు. ఆ పుస్తకంలో ఒక నిధి సంపాదించే రహస్యముంది. అది నాకు తప్ప ఎవరికీ తెలియదు. నువ్వు నాకు ఆ పుస్తకం సంపాదించి ఇచ్చావంటే నిధిలో నీకు కొంత వాటా ఇస్తాను అన్నాడు సదానందం.
ఆ మాటలు శ్రీధరుడి భార్య కూడా విన్నది. ఆ రోజంతా ఆ పుస్తకం గురించి వెతకడంలోనూ ఎవరికిచ్చామా అని గుర్తు చేసుకోవడంలోనూ ఆమె కూడా భర్తకు సాయపడింది. కానీ ప్రయోజనం కలగలేదు. పుస్తకం దొరకలేదు. ఎవరికిచ్చింది గుర్తు రాలేదు. మర్నాడు తన రెండో ఉపాయం కూడా ఫలించలేదని తెలిసాక సదానందుడు మూడో ఉపాయంగా శ్రీధరుడి ఇంట్లో పని మనిషిగా ఉండే సీతమ్మను పిలిచి ఆమెకు రహస్యంగా ఏదో చెప్పాడు. అతడు చెప్పిన ప్రకారం శ్రీధరుడు ఇంటలేని సమయంలో సీతమ్మ శ్రీధరుడి భార్యతో, అమ్మగారు, అయ్యగారు ఆ పుస్తకాన్ని చింతలతోపులో ఉండే సూరమ్మకిచ్చారు. ఆ సంగతి మీకు చెప్పడానికి భయపడుతున్నారు. ఎలాగో అలా ఆ పుస్తకాన్ని సూరమ్మ దగ్గర నుంచి సంపాదించి సదానందం గారికి ఇస్తే మీకు నిధిలో వాటా వస్తుంది అని సలహా ఇస్తున్నట్లు చెప్పింది. సూరమ్మ ఆ ఊరి గణాచారి. చేతబడులు చేస్తుందని, మంత్రతంత్రాలు ప్రయోగిస్తుందని చాలామంది నమ్మకం. అలాంటి దానికి తన భర్త పుస్తకం ఇచ్చాడని విని శ్రీధరుడి భార్య భర్త మీద అలిగింది. శ్రీధరుడు తనకేం తెలియదని ఎంత మొత్తుకున్నా ఆమె వినలేదు. వేరే దారి తోచక శ్రీధరుడు సదానందం ఇంటికి వెళ్ళి తన పరిస్థితి చెప్పుకుని, నీ పుస్తకం మా దంపతుల మధ్య గొడవలు పెట్టింది, నువ్వే కాస్త పూనుకుని మా కాపురం నిలబెట్టు అన్నాడు. అప్పుడు సదానందం కోపంగా, నా పుస్తకం నాకు ముఖ్యం, నీ కాపురం ఏమైపోయినా నాకు బాధ లేదు. ఈ సూర్యాస్తమయం లోపల నా పుస్తకం నాకు ఇవ్వకపోతే కొండయ్యను మీ ఇంటికి పంపుతాను అన్నాడు. కొండయ్య పెద్ద వస్తాదు. కండలు తిరిగిన దేహంతో, మెలి తిరిగిన గుబురు మీసాలతో బకాసురుడి చిన్న తమ్ముడిలా ఉంటాడు. వాడు సదానందానికి ప్రాణ స్నేహితుడు. ఆ వస్తాదు తన ఇంటి మీదికి ఏ క్షణాన్నైనా వచ్చి పడతాడన్న భయంతో శ్రీధరుడు పొరుగురిలో ఉన్న బంధువుల ఇంటికి పారిపోయాడు. ఈలోగా నాలుగు రోజులు గడిచిపోయాయని సదానందం గురువు తిరిగి వచ్చి వాడిని పుస్తకం గురించి అడిగాడు. శాయశక్తులా ప్రయత్నించాను గురువర్య, అయినా ఆ పుస్తకం సంపాదించడం నా వల్ల కాలేదు అన్నాడు సదానందం నిరుత్సాహంగా. నేను ముందే చెప్పాను, పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతః అంటే పుస్తకాన్ని, స్త్రీని, డబ్బును ఇతరులకిస్తే అవి మళ్ళీ మనకు తిరిగి రావని. ఈ విషయం మర్చిపోయావు నువ్వు అన్నాడు గురువు నిరసనగా. గురువర్య, అస్తమాను నేను మరిచిన విశేషం గురించే చెబుతారు తప్ప తమరు చెప్పిన చతురోపాయాలను ఎంత చక్కగా జ్ఞాపకం ఉంచుకున్నానో గ్రహించరేం అంటూ శ్రీధరుడి విషయంలో తను సామదాన భేద దండోపాయాలను ఏ విధంగా ప్రయోగించింది పోసగుచ్చినట్లు చెప్పాడు సదానందం.
ప్రయోజనం పొందటం చేతగాని వాడు ఎన్ని విద్యలు ప్రయోగించినా వ్యర్థమే అన్నాడు గురువు నిట్టూర్చి. నేను చేతగాని వాడిని అనకండి, లోపం మీరు నేర్పిన విద్యల్లో ఉంది అన్నాడు సదానందం ఉక్రోషంగా. ఇందుకు గురువు చిన్నగా నవ్వి, ఒరే సదానందం, ఈ నాలుగు రోజులు నేను పొరుగురులో ఉన్నా కదా, అక్కడ నా విద్యల వల్ల సకల ప్రయోజనాలు పొంది ఎంతో సుఖంగా ఉన్నవాడు నాకు ఘన సన్మానం చేశాడు. నువ్వు చేతగాని వాడివి, మతిమరుపు వాడివి అనడానికి వాడే ఒక సాక్ష్యం అన్నాడు. ఎలా అని అడిగాడు సదానందం ఆశ్చర్యపోతూ. ఏ పుస్తకం వల్ల నువ్వు ప్రయోజనం పొందలేకపోయావో ఆ పుస్తకంతో వాడు అన్నీ సాధించాడు. అందుచేత వాడు చేతనైన వాడు, నువ్వు చేతకాని వాడివి. అయితే వాడు నా శిష్యుడు కాడు. ఆ పుస్తకాన్ని నువ్వే వాడికిచ్చావు. వాడు నీ స్నేహితుడు, పేరు శ్రీకరుడు. పుస్తకాన్ని శ్రీకరుడికిచ్చి ఆ విషయం మరిచిపోయి శ్రీధరుడి మీద ఉపాయాలు ప్రయోగిస్తే మాత్రం నీ పుస్తకం నీ చేతికి తిరిగి వస్తుందా అన్నాడు గురువు కాస్త కోపంగా. సదానందం సిగ్గుతో తల వంచుకుని గురువుకు శ్రీధరుడికి క్షమార్పణలు చెప్పుకుని అటుపైన అసంతృప్తి లేకుండా వ్యవసాయం చేసుకోసాగాడు. కథ సమాప్తం. బ్రతకనేర్చిన శత్రువులు. విశాలపురం గ్రామానికి పెద్దలిద్దరున్నారు. వారిలో వ్యవసాయదారుడు భూషయ్యకు అంగబలం, కండబలం ఉంటే వ్యాపారి రోసయ్యకు ధనబలం, అధికార బలం ఉన్నాయి. ఇద్దరూ ఒకరికి మించి ఒకరు తెలివైనవారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. బలవంతులతో విరోధం కూడదని విశాలపుర గ్రామస్తులందరూ వీరిద్దరితోనూ మంచిగాను వినయంగానూ ఉంటూ ఉంటారు. భూషయ్యకు రోసయ్యకు ఆ పద్ధతి నచ్చటం లేదు. ఊరంతా తన చెప్పు చేతల్లో మాత్రమే ఉండాలని ఎవరికి మటుకు వారే అనుకుంటున్నారు. ఇకపోతే రమణయ్య అనే ఆయన పేరుకు మాత్రం విశాలపురం గ్రామాధికారి. ముఖ్యమైన నిర్ణయం ఏం తీసుకోవాలన్నా ఆయన భోషయ్యను రోసయ్యను సంప్రదిస్తాడు. ఇద్దరిలో ఏ ఒక్కరికిష్టం లేకపోయినా ఆయన ఏ కార్యము తలపెట్టడు. భోషయ్యకిష్టం లేని పని తలపెడితే వస్తాదులడ్డు పడతారు. రోసయ్యకిష్టం లేని పని తలపెడితే పై అధికారులు తప్పుపడతారు. ఇలా ఉండగా వ్యవసాయంలో కొత్త పద్ధతులు వచ్చాయి. పంటలకు ఎరువులు వాడితే రెట్టింపుకు పైగా దిగుబడి పెరుగుతుందని ఆ దేశపు రాజు అన్ని గ్రామాలకు ఎరువులు సరఫరా చేయించాలని అనుకున్నాడు. అయితే రైతులు ఎరువులకు కొంత మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇందువల్ల ఎరువుల సరఫరా వర్తకుల ద్వారా జరిపించాలని అనుకున్నాడు రాజు. ఈ విషయమై ఆయన అన్ని గ్రామాల అధికారుల్ని పిలిచి సంప్రదించాడు. వారిలో రమణయ్య ఒక్కడే ఈ విషయం ముందుగా తన గ్రామస్తులతో చర్చించాలని అన్నాడు.
రాజు ఆశ్చర్యపడి, గ్రామం బాగు కోసం నేను తలపెట్టిన ఈ పనికి మళ్ళీ వేరే గ్రామస్తులతో చర్చలెందుకు అన్నాడు. ప్రభు, మా ఊళ్ళో రోసయ్యకు తెలియకుండా మరొకరు వ్యాపారం చేయలేరు. కాబట్టి తమరు ఎరువులను రోసయ్య ద్వారా అమ్మించాలి. వ్యవసాయదారు భోషయ్య చెప్పనిదే ఎవ్వరూ వాటిని కొనరు. భోషయ్యకు రోసయ్యకు ఏమాత్రమూ సరిపడదు. వీరిద్దరికీ నచ్చ చెప్పనిదే ఎరువులు మా గ్రామం ప్రవేశించటం సాధ్యపడదు అన్నాడు రమణయ్య. ఆ మాటలకు రాజు మరింత ఆశ్చర్యపడి, ఆ భోషయ్య రోసయ్యలు రాజాజ్ఞను కూడా ధిక్కరిస్తారా అని ప్రశ్నించాడు. అలా చేస్తే ఎప్పుడో వాళ్లను ఖైదు చేయించేవాడిని ప్రభు. ఇద్దరికిద్దరు చాలా తెలివైన వాళ్ళు. వాళ్ల గొడవలేవో వాళ్ళవి, నేరం మాత్రం చేయరు అన్నాడు రమణయ్య. ఈ వ్యవహారం పట్ల రాజుకు కుతూహలం పెరిగింది. ఆయన తక్కిన గ్రామాధికారులందరినీ పంపించేసి రమణయ్య నొక్కడిని ఉండమన్నాడు. ఈలోగా అక్కడికి మంత్రి వచ్చి, మహారాజా, చారులు చెబుతున్న దాని ప్రకారం మన పొరుగురాజు మాధవసేనుడు తెలివి తక్కువ విధానాలను అనుసరించి ప్రజల ఆగ్రహానికి గురయ్యాడు. సైనికులలో కూడా తిరుగుబాటు వచ్చేలాగున్నది. ఆ రాజ్యం మీద దండెత్తడానికి మనకిదే మంచి సమయం అని చెప్పాడు. మాధవసేనుడి విషయం అలా ఉంచండి, మనకిటు తూర్పు పక్కన ఉన్న చంద్రగుప్తుడి సంగతేమిటి? ఆయన బలహీనపడ్డాడా? లేకుంటే మనమిలా మాధవసేనుడి మీదికి సైన్యాన్ని తరలించగానే ఆయన మన రాజధాని మీద దాడి చేసి ఆక్రమిస్తే ఏం చేయాలి అని అడిగాడు రాజు. ఇందుకు మంత్రి, మహారాజా, ఈ సమస్య పరిష్కారమవుతుంది. మన విదూషకుడు ఇద్దరు దూతలకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి ఒకణ్ణి మాధవసేనుడి వద్దకు మరొకణ్ణి చంద్రగుప్తుడి వద్దకు పంపాడు. వాళ్ళు అదును చూసి ఒకరి మీద ఒకరికి బాగా చాడీలు చెప్పి వాళ్ళిద్దరి మధ్య పరమశత్రుత్వాన్ని సృష్టిస్తున్నారు. తమరు మాధవసేనుణ్ణి ఓడిస్తే చంద్రగుప్తుడు ఎంతో సంతోషించే పరిస్థితి ఏర్పడుతుంది అన్నాడు. రాజు మంత్రిని శభాషని మెచ్చుకున్నాడు. అప్పుడు రమణయ్య కలగజేసుకుని, ప్రభు, తమ విదూషకుడు మహామేధావిలాగున్నాడు. విశాలపురంలో భోషయ్యకు రోసయ్యకు మధ్య గొడవలు పెట్టి ఇద్దరూ తగువులాడుకునేలా చేయటం ఆయన చేతనైతే నా సమస్య కూడా పరిష్కారమైపోయినట్టే అన్నాడు. రాజు వెంటనే విదూషకుడికి కబురు పంపి రప్పించాడు. విదూషకుడు రమణయ్య సమస్య ఏమిటో విని, గ్రామంలో భోషయ్య రోసయ్యల వంటి పెద్దలుండగా నువ్వు గ్రామాధికారివెలా అయ్యావు? గ్రామమంతా వాళ్ల అదుపులో ఉన్నప్పుడు తామే గ్రామాధికారి కావాలని వాళ్ళెందుకు అనుకోలేదు అని అడిగాడు.
ఇద్దరిది సమాన బలం. ఒకరితో ఒకరు తలపడితే ఇద్దరికీ నష్టమేనని వాళ్లకు తెలుసు. ఇద్దరిలో ఎవరు గ్రామాధికారి అయినా రెండోవాడు సహించడు. అప్పుడు గ్రామాధికారి అయిన వాడి బ్రతుకు దినదిన గండమవుతుంది. అది తెలిసే వాళ్ళు మూడో మనిషిని గ్రామాధికారిని కానిచ్చారు అన్నాడు రమణయ్య. వర్తకుడు వ్యవసాయదారుడు ఒకరి మీద ఒకరు ఆధారపడకుండా ఒకే గ్రామంలో ఎలా ఉండగలుగుతున్నారు అన్నాడు విదూషకుడు. భోషయ్య తనకు అవసరమైన వస్తువులన్నీ ఇతరుల చేత రోసయ్య వద్ద కొనిపించి తీసుకుంటాడు. రోసయ్య అంతే. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరికొకరు ఎదురుపడరు, మాట్లాడుకోరు అని జవాబిచ్చాడు రమణయ్య. వీళ్ళు బ్రతకనేర్చిన శత్రువుల్లా ఉన్నారు. ఇలాంటి వాళ్లను చాడీలతోటే లొంగదీయాలి. ఇందుకు నేను మెరికల్లాంటి ఇద్దరు మనుషులను పంపుతాను అన్నాడు విదూషకుడు. వెంటనే రమణయ్య రాజుతో, ప్రభు, విదూషకుడి మనుషులు మా గ్రామంలో విజయం సాధించే వరకు తమరు దండయాత్ర విషయం వాయిదా వేయవలసిందిగా కోరుతున్నాను అన్నాడు. దీనికి రాజు ఆశ్చర్యపడినా ఎందుకని అడగకుండా సరేనన్నాడు. ఆ తర్వాత విదూషకుడు పంపగా శంకరుడనేవాడు భోషయ్య వద్దకు, గోపాలుడనేవాడు రోసయ్య వద్దకు చేరుకున్నారు. ఇద్దరూ కూడా చాడీలు చెప్పడంలో చాలా నేర్పరులు. రోజు వాళ్ళు భోషయ్య మీద రోసయ్యకు, రోసయ్య మీద భోషయ్యకు లేనిపోనివన్నీ కల్పించి చెబుతూ ఉండేవారు. అందుకా పెద్దలిద్దరూ ఆవేశపడినట్లే కనబడినా ఒకరితో ఒకరు గొడవలు మాత్రం పెట్టుకోలేదు. అలా నెల రోజులు గడిచాక శంకరుడు గోపాలుడు చాటుగా కలుసుకుని, ఈ పెద్దలు మన మాటలను పూర్తిగా నమ్మినట్టు కనపడదు. ఇక నుంచి మనం జాగ్రత్తగా పథకం వేసుకుని మనం చెప్పిన దానికి సాక్ష్యాలు కూడా సృష్టిద్దాం అనుకున్నారు. ఆ ప్రకారం శంకరుడు ఒకసారి భోషయ్యతో, మీ పశు సంపద చూసి రోసయ్యకు కన్ను కుడుతున్నది, ఆయన వాటికి విషప్రయోగం చేయాలనుకుంటున్నాడు అన్నాడు. ఆ తర్వాత శంకరుడు నియమించిన మనిషి పశువుల కుడితలో విషం కలపబోతూ పట్టుబట్టాడు. భోషయ్య వాడిని గట్టిగా గదమాయిస్తే తనను రోసయ్య పంపినట్లు చెప్పాడు. అదే సమయంలో గోపాలుడు నియమించిన మనిషి రోసయ్య ఇంట దొంగతనం చేయబోతూ పట్టుబడ్డాడు. వాడు రోసయ్యకు తనను భోషయ్య పంపాడని చెప్పాడు. చిత్రమేమంటే భోషయ్య రోసయ్య నేరస్తులను గ్రామాధికారికి అప్పజెప్పారే తప్ప ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకోలేదు. నేరస్తులు నోటికి వచ్చినట్టు చెబుతారని, వారి మాటలకు విలువనివ్వకూడదని ఇద్దరూ చెప్పి నేరస్తులను నేరానికి తగిన విధంగా శిక్షించమన్నారు.
తర్వాత భోషయ్య శంకరుడిని పిలిచి, నువ్వు ఉత్తపుణ్యాన రోసయ్య మీద చాడీలు చెబుతున్నావని నాకు అనుమానంగా ఉంది. ఇంతవరకు నువ్వు రోసయ్య గురించి చెప్పినవన్నీ అబద్ధాలే. వారం రోజుల్లో ఆయన గురించి ఒక్క నిజం చెప్పావా సరే సరి, లేదా నా పశువులకు విషం పెట్టమన్నది నువ్వేనని గ్రామాధికారికి చెబుతాను అన్నాడు. రోసయ్య కూడా గోపాలుడిని ఇదే విధంగా బెదిరించాడు. ఇది జరిగాక శంకరుడు గోపాలుడు చాటుగా కలుసుకుని, ఎంతో చాకచక్యంగా మనం అల్లిన అబద్ధాలు వీళ్ల మీద పని చేయలేదు. ఈ వారం రోజుల్లోనూ ఏదో ఒక నిజం తెలుసుకోకపోతే మన బండారం బయటపడి రాజుగారికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి గట్టిగా ప్రయత్నించాలి అనుకున్నారు. ఈలోగా ఎరువుల కబురు గ్రామాధికారి ద్వారా విడివిడిగా భోషయ్యకు రోసయ్యకు చేరింది. ఎరువులు నేరుగా రైతులకే ఇవ్వాలని, వర్తకుల నుంచి తాను తీసుకోనని భోషయ్య స్పష్టంగా చెప్పాడు. ఎరువులు తనే అమ్ముతానని, ఎవరికి కావాలన్నా నేరుగా తన నుంచే కొనుక్కోవాలని రోసయ్య అన్నాడు. గ్రామస్తులందరూ చివరికేం జరుగుతుందో అని కుతూహలంగా ఎదురు చూడసాగారు. ఈ పరిస్థితుల్లో శంకరుడు ఒక విషయం తెలుసుకున్నాడు. గ్రామాధికారి రాజుకు తను భోషయ్య అన్నదేమిటో చెప్పే లోపల రోసయ్య తన మనిషిని ఒకణ్ణి రాజు దగ్గరికి పంపాలనుకున్నాడు. ఆ మనిషి రాజుతో రోసయ్య మాటగా, ఎరువులు రైతులకు చాలా అవసరం కదా, వాటిని రాజే నేరుగా రైతులకు ఇస్తే బాగుంటుంది, మధ్య వర్తకులు దేనికి అని చెప్పాలి. వర్తకుడైన తనే ఇలాంటి సూచన చేయడం వల్ల రాజుకు తనపై సదభిప్రాయం ఏర్పడుతుందని రోసయ్య ఆలోచించాడు. ఈ వార్తను శంకరుడు భోషయ్యకు చేరవేశాడు. ఆయన వాణ్ణి మెచ్చుకుని, నాకు ఉపయోగించే కబురు తెచ్చావు. ఒక వర్తకుడే అలాంటి కబురు చేస్తే రాజు తప్పక ఒప్పుకుంటాడు. గ్రామంలో ఉన్న రైతులెవరూ నా మాటకు ఎదురాడలేరు కనుక మొత్తం ఎరువు నా దగ్గరికే చేరుతుంది. ఆ ఎరువును మిగతా రైతులకు అమ్మడం ద్వారా వర్తకంలోని సాధక బాధకాలు తెలుసుకుంటాను. ఇంతకాలం నేను పండించింది అమ్మడమే తప్ప ఏదీ కొని అమ్మలేదు. ఈ అనుభవంతో నేను వ్యాపారం మొదలు పెడతాను. వ్యాపారి రైతు కాలేడు, కానీ రైతు వ్యాపారి కావడం కష్టం కాదు అన్నాడు. ఈ సంగతి గోపాలుడి ద్వారా రోసయ్యకు చేరింది. ఆయన వాణ్ణి మెచ్చుకుని, నువ్వీ కబురు తేవడం మంచిదే అయ్యింది. లేకుంటే నేను రాజు దగ్గరకు నా మనిషిని పంపి కొరివితో తలగొక్కునేవాణ్ణి అన్నాడు. ఆ తర్వాత గ్రామాధికారి శంకరుడు గోపాలుడు రాజధానికి వెళ్ళి రాజు మంత్రి విదూషకులను కలుసుకుని జరిగినదంతా చెప్పారు.
అయితే నేనిప్పుడేం చేయాలి అని అడిగాడు రాజు. ఇందుకు గ్రామాధికారి రమణయ్య రాజుతో, ప్రభు, రాజాజ్ఞగా ఎరువులను అమ్మాలని రోసయ్యకు చెప్పండి. భోషయ్య తన పొలాన్నెవరో కమతగాడికి ఇచ్చానని వాడి చేత ఎరువులు కొనిపించుకుంటాడు. తమకు తాముగా ఒప్పుకోరు తప్ప రాజాజ్ఞను వాళ్ళు ధిక్కరించరని నాకు తెలుసు అన్నాడు. ఇలాంటి వాళ్ళు కలిసి ఉంటే ఎంతో బాగుండేది అన్నాడు రాజు నిట్టూర్చి. అప్పుడు శంకరుడు గోపాలుడు విదూషకుడితో, మాకొక్కటే ఆశ్చర్యంగా ఉంది. మేమెన్ని కల్పించి చెప్పినా వాళ్ళిద్దరికీ తెలిసిపోయేది. ఒకే ఒక్కసారి నిజం చెబితే అది నిజమని కూడా వాళ్ళు గ్రహించారు. వాళ్ళ వద్ద నిజం తెలుసుకునే మహిమ ఏదో ఉండి ఉండాలి అన్నారు. విదూషకుడు నవ్వి, ఇప్పుడంతా నాకు అర్థమయ్యింది. ఇందులో ఏ మహిమ లేదు. భోషయ్యకు రోసయ్యకు కూడా ఒకరి తెలివిపై ఒకరికి అపారమైన గౌరవం ఉంది. శత్రువు తెలివి తమ ఊహకందదని వారికి తెలుసు. ఊహకందే సామాన్య విషయాలు చాడీలుగా చెబితే వారు నమ్మలేదు. తమ ఊహకందని విశేషాలనే వారు నమ్మారు. వాళ్ళు నిజంగా బ్రతకనేర్చిన శత్రువులు. ఇలాంటి వాళ్ల శత్రుత్వం వాళ్లకు ఇరుగు పొరుగులకు కూడా మేలే చేస్తుంది అన్నాడు. ఇది వింటూనే రాజు ఉలిక్కిపడి, అలాంటప్పుడు మన ఊహకందే విశేషాలు తెచ్చిన చారుల మాటలు నమ్మి రాజు మాధవసేనుడి మీద దండెత్తాలనుకునే మనం మూర్ఖుల కిందే లెక్క. పొరుగు రాజ్యాలతో మనము బ్రతకనేర్చిన శత్రువులలాగే ఉండాలని రమణయ్య అభిప్రాయం అనుకుంటాను. అందుకే ఆయన నా దండయాత్రను వాయిదా వేయమన్నాడు, అవునా అని గ్రామాధికారి రమణయ్యను అడిగాడు. దానికి రమణయ్య వినయంగా, ప్రభు, బ్రతకనేర్చిన శత్రువుల మధ్య అధికారిగా ఉంటూ మందబుద్ధినైన నేనే తెలివి తెచ్చుకున్నాను. సూక్ష్మగ్రాహులైన ప్రభువుల మాట కాదంటానా అన్నాడు. భోషయ్య రోసయ్యల శత్రుత్వం ధర్మమా అని ఆ దేశపు రాజు శత్రువుల మధ్య సుఖశాంతులతో కలకాలం రాజ్యం చేశాడు. కథ కంచికి మనమింటికి.